నమస్తే. ఇప్పుడు వీళ్ళందరూ నేను డే 1 నుంచి వీళ్ళు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి నేను ఇప్పుడు చాలా వీడియోలు పెట్టాను. మీకు చాలామంది వైసీపీ వాళ్ళు కూడా అనుకుని ఉంటారు, ఈడేంటి న్యూట్రల్గా ఉండండి, న్యూట్రల్గా ఉండండి, మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వస్తే ప్రాబ్లం అయిద్ది అని చెప్పి నేను చాలా బ్యాలెన్స్డ్గా న్యూట్రల్గా మాట్లాడుకుంటూ వచ్చా. ఓకే, హింసకి సంబంధించి ఎక్కడెక్కడైతే హింస జరుగుతుందో కేసులు పెడుతున్నారు. ఈ కక్షా కార్పణ్యాలు అనేవి ఒకరినొకటి రచ్చగొట్టుకోవటమే తప్ప ఏం లేవి. అవి మానవాళికి చాలా ప్రమాదకరం. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంది కదా అని, టీడీపీ గవర్నమెంట్ ఉందని వైసీపీ వాళ్ళని వేస్తే రేపు వైసీపీ వాళ్ళని వచ్చి వాళ్ళకి పబ్లిక్గా చెబుతున్నారు, మేము వచ్చి మిమ్మల్ని వేసేస్తామని. మళ్ళీ వాళ్ళు వస్తే మిమ్మల్ని, వాళ్ళు మిమ్మల్ని వస్తే వాళ్ళు వస్తే ఇక ప్రశాంతత ఉండదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఓకే, నేను ఇది డే 1 నుంచి మాట్లాడుతున్నా ఈ విషయం. సరే, ఇప్పుడు ఇది వైసీపీ Vamsi గారి యొక్క అరెస్ట్ అనేది ఈ ఇంకా నిద్రపోతున్న సింహాన్ని కాదు, సింహాలు మొత్తాన్ని లేపారు వీళ్ళు. నిద్రపోతున్న సింహాలు మొత్తం, ఒక సింహం కాదు, చాలామందిని లేపారు. ఆ Kodali Nani గారు ప్రెస్ మీట్ పెట్టి ఆయన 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 బయటకు రావట్లేదు, ఆయన కూడా అరెస్ట్ చేస్తారని ఎక్కడో ఉండి బయటకు కూడా సైలెంట్గా ఉన్నాడని అట్లా కనిపించట్లేదు ఆయన. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ చూసినప్పుడు. ఓకే సార్, ముందు Vamsi గారి భార్య ఒకటి మాట్లాడుతున్నారు. ఆమె ఏమన్నారు ఒకసారి చూద్దాం వినండి. Vamsi గారి భార్య
బెయిల్కి మనం రిక్వెస్ట్ పెట్టాము. అదేంటి లాయర్ గారు చెప్తారు, మీరు చెప్పండి.
లేదండి, బెయిల్ ఈ రోజు యాక్చువల్గా ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ కోసం ఉంది, నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కూడా ఉంది. ఇవన్నీ కలిపి ఉంటారు. It will take little time, 3-4 days పడుతుంది.
బెయిల్ విషయం కాదు, she was talking about social media.
ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదు, పర్టికులర్గా లేడీస్ గురించి అబ్యూజ్ చేయకూడదు అని ప్రెసెంట్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు, మరి నా మీద కూడా నేను ఫస్ట్ టైం Vamsi గారిని అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది. నేను that's the same thing I'm sharing with all the media. అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు, అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు? It's very wrong. అంటే లీగల్గా వెళ్ళాలి కదా, వెళ్ళకుండా ఎలా ఉంటాం? అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా. అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి, ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ కాదా? What is this? అలా కూడా చేయొచ్చా?
దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి, లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ will be sued. అలా చేయడం చాలా తప్పు. మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, లీగల్గా మాట్లాడండి, అన్నీ చేయొచ్చు. కానీ విమెన్ మీద అబ్యూజివ్ సోషల్ మీడియా పోస్ట్ దయచేసి పెట్టద్దు ప్లీజ్.
ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కడైతే కథ మొదలైందో వచ్చి అక్కడే ఆగింది కదా. ఇప్పుడు అసలు ఈ గొడవంతా Vamsi గారిని అరెస్ట్ చేయడం, Kodali Nani గారి మీద అరెస్టులు అంటే ఇంకా ఆయన ఇంకా అరెస్ట్ అయిపోయిన నెక్స్ట్ లైన్లో ఉన్నాడని వాళ్ళే చెప్తున్నారు. ఓకే, ఎవరైనా సరే అసలు గొడవ అంతా ఎక్కడ స్టార్ట్ అయింది? మహిళల్ని అబ్యూస్ చేస్తున్నారు అనేటువంటి ఒక పాయింట్ దగ్గర మొదలైంది మొత్తం. సోషల్ మీడియా వాళ్ళని హంటింగ్ చేశారు. కొన్ని 20-30 మంది సోషల్ మీడియా వాళ్ళని అసలు పాపం వాళ్ళ ఇళ్ళకెళ్ళి హంటింగ్ చేసి, కిడ్నాప్లు చేసి, జైల్లో పెట్టి, రిమాండ్లో పెట్టి, వాళ్ళు బెయిల్ తెచ్చుకొని బయటికి రాలేక నానా తంటాలు పడ్డారు. ఇది మొత్తం సెంట్రల్ పాయింట్ ఒకటే మాట్లాడారు వాళ్ళు. ఏంటంటే మహిళలకి గౌరవం ఇవ్వాలి అని వీళ్ళు మాట్లాడారు, పెద్ద పెద్ద లెక్చర్లు ఇచ్చారు, దాని మీద ట్రోలింగ్స్ పెట్టారు, కొన్ని ఫ్లెక్సీలు కూడా లేపారు. ఏమని, మహిళలకి మీరు గౌరవం ఇవ్వాలి అని చెప్పి ఫ్లెక్సీలు కూడా లేపారు. చివరిగా చూడండి, మళ్ళీ అదే ఒక మహిళ వచ్చి నా మీద మీరు ట్రోలింగ్ చేస్తున్నారు, సోషల్ మీడియాలో అబ్యూజివ్ కామెంట్స్ పెడుతున్నారు, నా మీద మీరు ఎలా చేస్తారు, మీ పార్టీలో మహిళలే కాపాడాలా, మా పార్టీలో మహిళలు కాపాడకూడదా, we are not women, వాళ్ళే women, we are not women అని చెప్పి ఆమె పబ్లిక్గా ఒక ప్రెస్ మీట్లో పెట్టి నేను మొత్తం మీద I mean she saying that she will go for sue, కేసేస్తానంటున్నారు ఎవరైతే మీరు సోషల్ మీడియాలో ఆపకపోతే. అంటే అర్థం, I think she is also becoming victim. ఇప్పుడు Vamsi గారి భార్య కూడా she is becoming victim, social media victim. Of course నేను చూడలేదు, బట్ she is telling కదా పబ్లిక్గా మీడియా ముందుకు వచ్చి చెప్తున్నప్పుడు she might have seen some posts. Okay, ఆమెకు ఎవరో ఫార్వర్డ్ చేసి ఉంటారు కదా, ఇదిగో మీ మీద ఇలా అబ్యూజివ్ కామెంట్స్ పెడుతున్నారని. Otherwise why she will talk about it. అంటే ఇదే చెప్తున్నది, ఎక్కడైతే కథ మొదలైందో అక్కడికి వచ్చి ఆగింది. అగైన్ మీరు ఎక్కడైతే మొదలెట్టారో అక్కడికి వచ్చి ఆగారు. ఏ తప్పు అయితే మీరు చేస్తున్నారని చెప్పి ఇంత విధ్వంసం అరాచకం సృష్టిస్తున్నారు, ఆ తప్పు మళ్ళీ మీరు కూడా చేస్తున్నారని కదా అర్థం. Kodali Nani గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ఇప్పుడు వీళ్ళందరూ ఏమని ట్రోలింగ్ చేస్తున్నారు, దాక్కున్నాడు, బయటికి రాలేదు, బయటికి రావట్లేదు, మాట్లాడితే కేసులు వేస్తారని చెప్పి ఎక్కడో పరారయ్యాడని చెప్పి నిన్న టైటిల్ పెట్టి ఒక 2-3 ఛానల్స్లో పెట్టారు. Vamsi అరెస్ట్ కానీ అజ్ఞాతంలోకి వెళ్ళిన Kodali Nani పబ్లిక్గా వచ్చేసి ఏం బిక్కుంటారు బిక్కుంటే మా అయితే నువ్వు కేసులు పెడతా, మాకు జగన్ ఉన్నాడని చెప్పి ఆయన పబ్లిక్ వచ్చి చెప్తున్నాడు. అదే నేను నిద్రపోయే సింహాలను వీళ్ళు లేపారు అని. ఇప్పుడు వాళ్ళందరూ సరే వాళ్ళు సిద్ధపడ్డారని అర్థం. So they are ready for being arrested. అవసరమైతే మేము జైలుకి వెళ్తాము, జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇక మీ జగన్ గారు చాలా పెద్ద మాటలు అన్నారు. అదే ఇప్పుడు ఏంటంటే ఒక సాధారణంగా జగన్ గారు ఏమన్నారు, ఎవరెవరైతే తప్పు చేశారో అందరిని బట్టలు తీసి రోడ్డు మీద నిలబెడతా అంటున్నారు. అంటే అర్థం ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఎవరెవరైతే కొంచెం ఫేవరబుల్గా గవర్నమెంట్కి ఫేవరబుల్గా ఉంటారో ఇప్పుడు వాళ్ళందరూ రేపు జగన్ గవర్నమెంట్ వస్తే రిస్క్లో పడతారు. వైసీపీ సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఎలా అంత రిస్క్లో ఉన్నారో రేపొద్దున టీడీపీ సపోర్టర్స్ మొత్తం రిస్క్లో పడతారు. ఇంతకన్నా భయంకరమైన హెరాస్మెంట్ జరిగితే ఒకవేళ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు చేసిన దానికంటే ఇంకా అరాచకం జరిగితే ఇంకా దానికి అంతమనేది ఉండదు కదా. ఇప్పుడైనా సరే గవర్నమెంట్, ఇప్పుడైనా సరే టీడీపీ వాళ్ళు ఈ అరెస్ట్లు ఆపాలి. ఇప్పుడు ఈ అరెస్టులు, ఈ కక్షలు, కార్పణ్యాలు, ఓకే మీరు చేయాల్సింది. ఇంకా లోకేష్ గారు అంటున్నారు నేను ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు అంటున్నారు. ఇంకా ఏది ఇంత అరాచకం సృష్టించిన తర్వాత ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదంటే ఇంకేం చేస్తారో తెలియట్లేదు. ఓకే, అంటే ఇది కరెక్ట్ కాదని నాకైతే అనిపిస్తుంది. లోకేష్ గారు ఇప్పటికైనా sir you should go by, you should ఆ రెడ్ బుక్ అనేది అసలు తీసి పడేయాలండి. ఆ రెడ్ బుక్ అనే దాన్ని మీరు తీసి పక్కన పడేసి పరిపాలన పడాలి. మీరు ఏదో ప్రజలకి ఏదో చెప్పారు, ప్రామిస్ చేశారు, ఆ ప్రజలకి మీరు ఏం చేయాలి? మీరు సూపర్ 6 అన్నారు, అది ఇంప్లిమెంట్ చేయండి. మన ప్రజలకి మంచి చేయటం ఎట్లా, నెక్స్ట్ మళ్ళీ ఓట్లు అడగటం వల్ల వీటిని వదిలేసి ఓకే, మరీ టూ మచ్ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు. మరీ టూ మచ్గా ఏదో కార్యకర్తలు ఇబ్బంది పడ్డారు, కార్యకర్తలు ఇబ్బంది పడ్డారని చెప్పేసి మరీ ఫ్రీడమ్ కార్యకర్తలకు ఇచ్చేస్తే వాళ్ళు వచ్చి మరీ ఇంత దౌర్జన్యాలు చేస్తూ ఉన్నప్పుడు అది ఇంకా ప్రమాదం కదా అది. ఓకే, అంటే నేను డే వన్ నుంచి నేను అదే చెప్తున్నా. అంటే ఇప్పుడు వైసీపీ వలన టీడీపీ వలన సరే మానవ హక్కుల ఉల్లంఘన అనేది జరగకూడదు, ఇలా అరాచకం చేయకూడదు, ఇదంతా కూడా చాలా పొరపాటు. ఇప్పుడు మీరు ఎక్కడైతే ఏ మహిళ పేరుతో అయితే ఏ మహిళల మీద మీరు ప్రసంగాలు ఇచ్చి ఇంత అరాచకం సృష్టిస్తున్నారో ఇప్పుడు అదే ఒక మహిళ మళ్ళీ బయటకు వచ్చి నా మీద మీరు ట్రోలింగ్ చేస్తున్నారని చెప్పుకునే దాకా వచ్చారంటే ఇక కంట్రోల్ ఎక్కడుంది గవర్నమెంట్కి? చంద్రబాబు నాయుడు గారి కంట్రోల్ ఎక్కడుంది? లోకేష్ కంట్రోల్ ఎక్కడుంది? పవన్ కళ్యాణ్ కంట్రోల్ ఎక్కడుంది? అసలు వాళ్ళు వాళ్ళు అనుకోవడమే సరిపోయింది లోపల. ఆ కూటమిలో పవన్ కళ్యాణ్ ఒకసారి అలిగి లోకేష్ గారు లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయలేదని ఆయన ఒకసారి ఆయన చేస్తే ఊరుకొని ఈయన ఒకసారి ఇవన్నీ వదిలేసి పబ్లిక్ను వదిలేసి పబ్లిక్ డైవర్ట్ అవుతున్న ప్రతిసారి మళ్ళీ ఇది ఇట్లాంటి అరెస్టులతోటి మళ్ళీ ఇదంతా కూడా ఏంటంటే this will lead to some kind of this will lead to some kind of disturbance in the state. ఇప్పుడైనా సరే the government should focus on the public administration, focus on implementing Super 6, stop all these cases, crimes, hunting, harassment, torture, ఇదంతా కూడా దయచేసి ఆపాలని గవర్నమెంట్ కోరుతున్నాం. Thank you.